ఏమంటివి ఏమంటివి? మానవ జాతి నీచమా? ఎంత మాట, ఎంత మాట! వైతరణి వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మసూత్రములు మంటగలిపి పతి ప్రాణాలు దక్కించుకున్న నారిమణి సావిత్రే జాతి మానవ జాతి. తన భక్తితో సాక్షాత్ పరమశివుని ప్రత్యక్షంగా గావించి మీ పాశమును సైతం గడ్డిపోచగలించి ప్రాణహరులైన మిమ్మల్ని ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడే జాతి మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలంన ఏనాడో అపతిష్ట మూటగట్టుకున్న మీరు నేడు జాతి జాతి అని మమ్మలను అవహేళన చేయుటియా? ఎంత అవివేకం, ఎంత అజ్ఞానం, ఎంత కుసంస్కారం! నేటి నుంచి దేవుడు అధికుడు, నరుడు అధముడు అన్న కించభావాన్ని కూకటి వేలతో సైతం పెకిలించి వేస్తా. మొక్కులు పొందే ముక్కోటి దేవతలు, మనుగడించే పంచభూతములు సైతం హే జయ హో నరుడా అని హర్షించే విధంగా సింహాసనమున అధిష్ఠించద. స్వర్ణ మణిమయ రత్న కష్టాలంకృతమైన ఈ సభ మందిరమున అక్కుడింత సేవ దక్ష పరివార సమూహ మధ్యమున భూతల పరిరక్షణ ధర్మ నిలయమైన ఈ రౌరవమున సర్వదా శతద శతద సహస్రద పాప పంకిలమైన కుల మత జాతి కుపమును సమూలంగా శాశ్వతంగా ప్రక్షాళన గావించదా. Any doubt?